Hi friends, welcome back to our channel. ఇది tirunalla రోజు ఈవినింగ్. మార్నింగ్ అయితే పొంగల్ పెట్టుకునే వాళ్ళు పొంగల్ పెట్టుకుని, అలాగే కొబ్బరికాయ కొట్టుకునే వాళ్ళు కొబ్బరికాయ అయితే కొట్టుకున్నారు ఆంజనేయ స్వామి గుళ్ళు. ఈవినింగ్ కూడా వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటారు. మార్నింగ్ వచ్చిన వాళ్ళు కూడా వస్తారు ఈవినింగ్. అంటే ఊరు మొత్తం భోజనాలు కదా, మళ్ళీ ఇంకోసారి దర్శనం చేసుకొని అక్కడే భోజనాలు అయితే చేసుకొని ఇంటికైతే వస్తారు. మామూలుగా అయితే ఇంకా ప్రభలు అయితే ఉంటే అక్కడే ఉండి ప్రభలను చూసుకుంటా ఉండి ఉండేవాళ్ళు ఉంటారు, ఇంటికి వచ్చేవాళ్ళు వస్తారు. మా ఊరు వాళ్ళు కాకుండా మా పక్కన ఊరు వాళ్ళు కూడా వచ్చి tirunalla రోజు అయితే దర్శనం చేసుకుంటారు. ఇలా వాళ్ళనే కాదు, మేము కూడా వెళ్తాం. మా పక్కన ఊర్లో tirunalla ఏమన్నా ఉంటే వెళ్ళి అక్కడ ఏ గుడి అయితే ఆ గుడి అక్కడ దర్శనం అయితే చేసుకొని అక్కడంతా కొంచెం ప్రభలు అయి ఉంటే చూసి అయితే వస్తాం. ఇలా ఎప్పటి నుంచో ఇలా ఉండిద్ది. అయితే ఇప్పుడు ఏంటంటే మేము ఈవినింగ్ ఎయిట్కి అలా బయలుదేరాము. ఆల్రెడీ చాలామంది గుడికి వెళ్ళి కూడా రిటర్న్ అయితే వస్తున్నారు. చూస్తున్నారు కదా, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ నుంచి గుడి వ్యూ కూడా చాలా బాగుంది. చుట్టూ కలర్ఫుల్ లైటింగ్ తోటి గుడి చుట్టూ, గుడికి వెళ్ళే దారిలో కూడా చాలా బాగుండిద్ది. గుడి మాత్రం అసలు నా ఎంత బాగుండిద్దో ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి నాకు బాగా నచ్చిద్ది. అయితే మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకునే వాళ్ళకి ఇలా ధ్వజస్తంభం ముందు పెట్టారు. మామూలుగా అయితే అటు పక్కన పెడతారు, ఇప్పుడు చాలామంది జనాలు వస్తారు కదా, అందుకని ఇటు పక్కన అయితే పెట్టారు. ఇక్కడ గుడి మొత్తం కూడా బాగా అలంకరించారు. ఇంక నాతో పాటు మా మామయ్య కూతురు అయితే పొద్దున్న కొబ్బరికాయ కొట్టలేదు, తనైతే నేను కొడతా అని చెప్పింది. తనైతే కొబ్బరికాయ కొట్టుకుంది. ఇంక నేను మా పిల్లలు అయితే దర్శనం అయితే చేసుకున్నాం. కాకపోతే ఇది బాగా మంచి సమ్మర్ కదా, మధ్యాహ్నం కంటే కూడా ఈవినింగే ఎక్కువ వస్తారు జనాలు. ఎందుకంటే పొద్దునైతే చాలా ఎండగా ఉండిద్ది, మనకి సెవెన్ ఎయిట్కే ఎండ అయితే బాగుండిద్ది కదా, అందుకని ఈవినింగ్ అయితే ఎక్కువ జనాలు అయితే వస్తారు. ఇంకెక్కడైతే దేవుడి దర్శనం అయితే చేసుకొని ఇటు పక్కే తీర్థం అయితే తీసుకుంటున్నాం. వీళ్ళందరూ మా ఊర్లో వాళ్ళే, గుడి ట్రస్ట్లోని మెంబర్స్ వీళ్ళందరూ. మనకి ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్న వాళ్ళందరూ. ఇక్కడ తీర్థం కూడా తీసుకొని కొంతసేపు అయితే గుడిలోనే కూర్చున్నాం. ఇలా గుడిలో కూర్చున్న తర్వాత ఇంక నేను, మా మరదలు, మా వారు అందరం కలిసి ఇంకా గుడి వెనకాల, గుడి చుట్టూ వెనకాలనే కదండి మనకి అటు రైట్ సైడ్ అలా రైట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్ భోజనాలు అయితే పెడుతున్నారు. మామూలుగా అయితే చెప్పాను కదా లాస్ట్ video లో మనకి చుట్టూ ఉన్న చేలల్లో పెడతారు, అక్కడే ప్రభలు కూడా ఉంటాయని. ఈసారి ప్రభలు లేకపోయేసరికి ఇంకా అటు ఎందుకులని గుడి వెనకాల గుడి పక్కన అయితే భోజనాలు అయితే పెడుతున్నారు. మేము గుళ్ళోనే అంటే కొంతమంది అక్కడే నించొని తింటున్నారు. ఇంక మేమైతే గుళ్ళోకి వచ్చి కొంతసేపు కూర్చొని, చిన్నపిల్లలు కదా వీళ్ళందరూ కూర్చొని తింటారులని గుళ్ళోకి అయితే వచ్చాము. ఇటుపక్క కోలాటం కూడా స్టార్ట్ అయితే చేశారు. గుళ్ళో కూడా భోజనాలు కూడా బాగానే పెట్టారండి, ఏం తక్కువ అయితే ఏం పెట్టలేదు. మనకి పులిహార, అలాగే వైట్ రైసు, పచ్చడి, పప్పు, కర్రీ అన్నీ పెట్టారు. ఇంక నేను మా పాపకు పెడతా అంటే వద్దు నేనే తింటా అని చెప్పింది. ఇంక మేమందరం వచ్చి తింటా ఉంటుంటే ఈలోపు మా చెల్లెలు, మా తమ్ముడు, ఊర్లో వాళ్ళు, మా పిల్లలు అందరూ కూడా వచ్చారు. అందరం కలిసి ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా అందరం కలిసి చాలా సరదాగా మాట్లాడుకుంటా అందరం కూర్చొని అయితే తింటున్నాం. ఓ పక్క కోలాటం కూడా జరుగుతూనే ఉంది. కోలాటం సెవెన్ థర్టీకే స్టార్ట్ అయిందంట. సెవెన్ థర్టీ నుంచి ఆల్మోస్ట్ లెవెన్ ట్వెల్వ్ దాకా అయితే వేస్తూనే ఉన్నారంట.
మేమందరం కలిసి కూర్చొని భోజనం చేసేసేసరికి ఎయిట్ థర్టీ ఆల్మోస్ట్ నైన్ అలా అయింది. ఎందుకంటే దర్శనం చేసుకోవడానికి కూడా జనాలు అయితే చాలామంది ఉన్నారు కదా. అక్కడ దర్శనం చేసుకొని అవన్నీ తినేసిన తర్వాత కోలాటం అయితే స్టార్ట్ చేసిన అని చెప్పారు కదా, అవి అయితే చూస్తున్నాం. మా ఊర్లో కోలాటం ఇప్పుడు కాదండి, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బ్యాక్ నుంచే చేస్తున్నారు. అంటే మా ఊరికి వేరే వాళ్ళు వచ్చి నేర్పించారు. ఇంక నేర్పించిన తర్వాత చాలామంది స్టార్టింగ్లో అయితే చాలా అందరూ అంటే చిన్న పెద్ద తేడా లేకుండా మొత్తం నేర్చుకున్నారు. కాకపోతే కొంతమంది మధ్యలో మాత్రం కొంతమంది వెళ్ళడం, మళ్ళీ కొత్తగా జాయిన్ అవ్వడం, మళ్ళీ ఉన్న వాళ్ళు వెళ్ళడం అలా అయితే జరిగింది. కోలాటం మాత్రం చాలా బాగా వేస్తారు. ఏ ఫంక్షన్ వచ్చినా మామూలుగా ఏదైనా పండగలైనా కానీ మనకు రాముల వారి గుడి ఊర్లోనే ఉండిద్ది. ఇంక రాముల వారి గుడి దగ్గర అయితే ప్రతి శనివారం ఇలా రాముల వారి గుడిలో కోలాటం వేస్తారు. అలాగే పండగ రోజుల్లో కూడా ప్రత్యేక పూజలు అవన్నీ చేసేసి కోలాటం కూడా వేస్తారు. ఈ కోలాటానికి కూడా సపరేట్ డ్రెస్ కోడింగ్ అయితే ఉండిద్ది. కాకపోతే ఇది ఇదివరకు వేరే కలర్లో ఉండేది, ఇప్పుడైతే మార్చారు. అంటే అందరికి ఒకే కలరు, వీళ్ళందరూ కలిసి అయితే తెచ్చుకుంటారు. ఆ కలర్స్ తెచ్చుకొని అయితే కుట్టి చేసుకుంటారు. దీంట్లో అయితే చిన్నపిల్లలు కూడా చాలామంది ఉన్నారు, అలాగే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. కోలాటం మాత్రం చూడటానికి కూడా చాలా చక్కగా ఎంత బాగుండిద్దో. మేమైతే తిన్న తర్వాత కోలాటం దగ్గర ఒక టెన్ దాకా అలా అయితే ఉన్నాం. ఇంకా అక్కడే ఉండి కోలాటం అయితే చూసి ఇంకా ఆ తర్వాత పిల్లలు అయితే ఇంకొంతసేపు ఉందాం అనుకున్నాం. పిల్లలు అయితే గోల చేస్తున్నారు ఇంటికి వెళ్దామని. ఇంకా అందుకని అయితే ఇంటికైతే బయలుదేరాము. లేకపోతే ఇంకా కొంతసేపు ఉండి అయితే చూసేవాళ్ళం. ఎందుకంటే చుట్టూ జనాలు కూడా చాలామంది అయితే చూస్తున్నారు కోలాటం. ఇంకొచ్చిన వాళ్ళు తిని కోలాటం చూసుకొని వెళ్తున్నారు.
కోలాటం చూసి అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే కొన్ని ఇక్కడ జంపింగ్లు అవన్నీ అయితే ఎక్కిచ్చేసిన తర్వాత ఇంకా బొమ్మలు అవి అయితే అడుగుతున్నారు. ఇంక సరే అని బొమ్మలు అయితే కొనిపెడుతున్నా. కాకపోతే ఈ తిరునాళ్ళు ఏంటంటే ఈవినింగ్ కంటే కూడా మార్నింగ్ కొంచెం రేట్లు అయితే తక్కువ ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, మా ఊరు తిరునాళ్ళు అయితే ఇలా జరిగింది. ఈ video నచ్చితే లైక్ చేయండి. Bye bye.